నాన్నకు చెప్పు, ప్రిన్సిపల్తో మాట్లాడతారు.
సరేమా.
మీరేం టెన్షన్ పడకండి అంటే నేను చూసుకుంటా.
Okay bye.
అయిపోయిందా? బాయ్. మళ్ళీ
అరే మామా, పచ్చాలు రాయమనరా.
దుకాణం పెట్టిరా సీనియర్లు.
ఇటు రండి. అరా ఫస్ట్ ఇయరా? ఏంట్రా సీనియర్స్ అంటే రెస్పెక్ట్ లేదా?
నువ్వు ఆగుబా. మా నాన్న వీసీ ఫ్రెండ్. డ్రైవింగ్ చేసావనుకో కంప్లైంట్ ఇస్తా. అన్నా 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 సారీ అన్నా, ప్లీజ్ అన్నా, అన్నా ప్లీజ్ అన్నా.
కంప్లైంట్ చేస్తాను కదరా, చేయరా ఇప్పుడు కంప్లైంట్ చేయి.
బయట బెంజ్ కార్ నీదేనా?
నాదే.
Management quota.
Free seat.
Rank ఎంతో?
6.
తర్వాత?
6th.
ఏంట్రా ఇది? పెద్ద పెద్ద కార్లు తిరిగే ఈడికి చిన్న చిన్న ర్యాంకులు రావటమా? చిన్న చిన్న కార్లు తిరిగే మనకి పెద్ద పెద్ద ర్యాంకులు రావటమా? సామాజిక న్యాయం జరగట్లేదురా. తమ్ముడు, నీ బీడీ మొత్తం కొట్టమ్మా.
పేరు ఆదిత్య అంట.
బెంజ్లో వచ్చాడు, బారిచ్చి అనుకుంటా.
ఎంసెట్ లో 6th rank అంట. హ్యాండ్సమ్ ఉన్నాడే, హైట్ 6 ఫీట్ ఉంటాడు అనుకుంటా.
తెచ్చేసుకుందాం గోదావరి, మన గ్యాంగ్ కే గ్లామర్ వస్తుంది.
ఏయ్, సీనియర్ లై ఉండి జూనియర్ బాయ్స్ వెంట పడటం ఏంటి చీప్గా?
ఏ మన సీనియర్ బాయ్స్ జూనియర్ గర్ల్స్ వెంట పడతలేదు గానీ
మనం మాత్రం జూనియర్ బాయ్స్ ను తగులుకుంటే తప్పేంటి?
అర్థమైంది, కానీ ఆ సోము గాడిని కన్విన్స్ చేయడం చాలా కష్టం.
ఫ్లాట్ లుక్ వేస్తున్నావేంట్రా, కొడతావా?
చిచే.
ఎరా సోము, కొత్త వాడిని ఎవరినో క్యాచ్ చేసినట్టున్నావు.
ఓహో గోదావరి గారా, పడ్డాయా మీ కళ్ళు?
అది కాదురా, ఎవడో 6th ranker వచ్చాడంట అంటే.
మేము ఫస్ట్ ఖర్చు వేసుకున్నావు, నీకు ఇవ్వడం కుదరదు, జారుకో.
అంతేనా?
అంతే ఫిక్స్.
బాగా ఆలోచించుకో.
అయ్య బాబోయ్, ఈయన మీకు ఇస్తే గోల్డ్ బిస్కెట్లు డైమండ్ క్యారెట్లు ఏమైనా ఇస్తారండి మాకు?
అంతకు మించి.
మీనింగ్?
ఫస్ట్ ఇయర్ సిఎస్సి అమ్మాయి మీద మనసు పారేసుకున్నావంట కదా.
చెస్, దీనికి ఎలా తెలిసిపోయింది? ఇగో అవన్నీ ఉట్టు రూమర్లు గోదావరి.
అవునా? సర్లే ఓకే.
ఎందుకెలా అడిగావు?
అరే ఏం లేదురా, ఒకవేళ అది నిజమైతే ఆపిల్ని ఇటు పంపి వీటిని అటు తీసుకెళ్దాం అనుకున్నా. లైట్.
ఇగో గోదావరి ఆగు. ఏ ఓ మర్చిపోకుండా అమ్మాయిని పంపు.
నా ఫ్రెండ్.
చిచి వాడదు, నువ్వురా.
ఓకే అక్క.
చాక్లెట్ బాయ్ లా ఉన్నాడే.
ఎన్నో ఆస్తులు పట్టుకుంటే ఒక్క డైలాగ్ లో స్టోరీ మార్చేశాడు.
మరీ తెల్లగా ఉన్నాడు, ఫేర్ అండ్ లవ్లీ వాడతాడనుకుంటా. తను రాసుకోవాల్సిన అవసరం లేదు, నువ్వు రాసుకున్నా పని చేయదు.
రా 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 రా, ఇది శాంతక్క, ఇది సంధ్యక్క, ఇది స్వాతి.
ఏయ్, ఒళ్ళు బలిసిందా? అక్క అని పరిచయం చేస్తున్నావేంటి?
నన్ను అక్క అని పిలిచినప్పుడు నాకు ఇలాగే కాలింది.
అక్క అని పిలిచావా?
అవునక్క.
ఇదిగో, ఇది కాలేజ్, ఇక్కడ ఫ్రెండ్స్ గర్ల్ ఫ్రెండ్స్ ఉంటారు, అక్కలు చెల్లెలు ఉండరు.
సరే అక్క.
ఈఫిల్ టవర్ లా ఉన్నావు, కూర్చో. ఎరా, నువ్వేమైనా స్వామి వివేకానంద అనుకున్నావా? ప్రపంచంలో ఉన్న అందరు అమ్మాయిల్ని సిస్టర్స్ అని పిలుస్తున్నావు.
అందరూ కాదు, ఒక్క అమ్మాయి తప్ప మిగతా అందరూ.
ఇంటర్లో లవ్వా?
ట్రైన్లో, కానీ మిస్ అయింది.
మిస్సింగా? అదెలా? యూస్లెస్.
అక్కడ అమ్మాయిని మిస్ అయ్యావు, ఇక్కడ ఉన్న అమ్మాయిలందరినీ సిస్టర్స్ అంటున్నావు.
అట్లీస్ట్ పిల్ల డీటెయిల్స్ అన్న కనుక్కోవాల్సింది కదరా.
పేరు ఊరు తప్ప ఇంకేం చెప్పలేదు.
ఎవరు?
హైదరాబాద్.
ఏం పేరు?
వర్ష. అక్క అక్క
ఒక్క నిమిషం.
అక్క అక్క.
ఆ అమ్మాయి ఎలా ఉంటది?
బాగా పొడుగుంటది, తెల్లగా, చబ్బీ చీక్స్, కొంచెం రిజర్వ్ ఉంటుంది.
అంటే ఆ ఫీచర్స్ తో నువ్వు చెప్పిన పేరుతో నాకు ఒక అమ్మాయి తెలుసు.
అక్క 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 ప్లీజ్ అక్క చెప్పక్క. అక్క అక్క ప్లీజ్ అక్క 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 చెప్పక్క ప్లీజ్.
చెప్తున్నాను, కానీ ఒకే ఒక కండిషన్.
చెప్పక్క.
అక్క అని మాత్రం పిలవకురా.
సరే అక్క. సారీ అక్క.
పద.
అక్క ఎక్కడ?
ఎక్కుండ్రా.
అక్క
తనేనేమో చూడు.
వర్షనే ఉండాలి, వర్షనే ఉండాలి.
ఎంత భక్తో.
వర్షనే ఉండాలి.
తనే కదా?
అవునక్క. Thanks.
ఎక్కువ సిగ్గుపడకు, అక్క అని పిలిచాడు.
పోవే.
నేను రోజు ఇచ్చి నీకు I love you చెప్తాను, నువ్వు కూడా రోజు తీసుకుని నాకు I love you చెప్పు. Okay, I love you. రేయ్ తీసుకోదేంట్రా?
ఫీల్ సరిగ్గా రావట్లేదురా.
తొక్కలో ఫీల్. ఫీల్ అంటే ఎలా ఉంటదిరా?
కలలా నా జీవితంలోకి వచ్చావు, కలగంటున్నప్పుడు వెళ్ళిపోయావు.
మళ్ళీ నాలుగులా మెరిసావు. కలో నిజం అర్థం కావట్లేదు. నిజమైతే ఈ పువ్వు తీసుకో, కలైతే అట్లీస్ట్ ఈసారైనా నిద్రలేపు.
ఏ ఆపండి బే. రేయ్ ఏంట్రా సీనియర్ ముందు ఎక్స్ట్రాలు?
రిలాక్స్, ఈ అమ్మాయి నాకు ముందే తెలుసు.
తెలిస్తే మాట్లాడేస్తావా?
మాట్లాడితే తప్పేంటి?
మాట్లాడితే తప్పేంటి? అన్నీ మాట్లాడకూడదు.
మాట్లాడతాను.
ఏ మాట్లాడనివ్వను బే.
Challenge accepted.
ఏంట్రా ఛాలెంజ్ యాక్సెప్టెడ్?
సరే, ఇంకో 1 minute నా కాలర్లకి పట్టుకో. లైఫ్లో ఈ అమ్మాయితో మాట్లాడినా.
ఓకే
బావా, ప్రిన్సిపల్ రా.
బావా వదిలే, తర్వాత చూసుకుందాం.
ఏంటి అప్పుడే
రేయ్
బావా పంతానికి పోవద్దు, వదిలేయ్.
షివరవుతుంది, చెయ్య కాల్ రా.
రేయ్
బావా డీబార్ చేసి పారేస్తారు.
నువ్వు ఇంకొంచెం సేపు పట్టుకుని ఉంటే లైఫ్లో నీ అమ్మాయితో మాట్లాడేవాడిని కాదు. Bad luck. మాట్లాడతాను.
నువ్వు వీటితో మాట్లాడుకో, ముందు పద.
హే హే
This is not exactly
Varsha, hi. తడతావేంట్రా? ఓదార్పా?
నువ్వు
యాదవా.
రే క్యాంటీన్ దగ్గరికి వెళ్ళి ఈ రికార్డ్స్ రాయ్.
అబ్బా మూడ్లేదాకా తర్వాత రాస్తాను.
నేను చెప్తున్నాను, వెళ్ళి రాయ్. పోరా. ఏ నువ్వెందుకు ఆగో,
నేను హెల్ప్.
లోపల అసైన్మెంట్ ఉంది, ఫినిష్ చెయ్యి.
అక్కా thanks.
Okay go.
ఎందుకు ఇంత యాటిట్యూడ్ చూపిస్తున్నావు? మాట్లాడొచ్చుగా.
సీనియర్స్ చూస్తే
సీనియర్స్ నేను తొక్క. ఎక్కడెక్కడ ఎతికానో తెలుసా? 3 నెలలు ఫేస్బుక్లో కూడా ఎతికాను, but I couldn't find you.
ఫేస్బుక్లో అడ్డమైన వాళ్ళు వెంటపడి హారస్ చేస్తుంటే రీసెంట్గా అకౌంట్ డిలీట్ చేశా.
అడ్డమైన వాళ్ళంటే
నువ్వు కాదు, వేరే వాళ్ళు.
నేను నచ్చలేదా?
అలా అన్నానా?
అయితే నచ్చానా?
నేను చెప్పానా?
చెప్పలేదులే.
యాక్చువల్లీ ఆ రోజు మా నాన్న నన్ను పికప్ చేసుకోవడానికి వచ్చారు. నువ్వేమో పడుకోనున్నావు. లేపుతావంటే
భయం వేసిందా? ఒకవేళ మీ నాన్న రాకుండా ఉంటే, నేను మెలకుగానే ఉంటే? వర్ష, వర్ష ప్లీజ్ చెప్పు.
యాక్చువల్లీ నాకు నారాయణమ్మ కాలేజ్లో ఫ్రీ సీట్ వచ్చింది, కానీ ఇక్కడ డొనేషన్ కట్టి జాయిన్ అయ్యాను.
ఏ డబ్బులు ఎక్కువయ్యా?
కాదు, ఆ రోజు రైల్వే స్టేషన్లో నీ బ్యాగ్ సర్దినప్పుడు నీ కాలేజ్ అడ్మిషన్ లెటర్ చూశాను.